7 న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
తాడిపత్రిలో ఉగాది ఉత్సవం మహిళల కోసం ప్రత్యేకం. ఉత్సాహం, ఉల్లాసం, తెలుగు రాష్ట్రాల్లోనే తొలి సంబరం. మార్చి 30వ తేదీన మన తాడిపత్రిలో అంగరంగ వైభవం. తాడిపత్రి పెన్నా కొత్త బ్రిడ్జ్ జేసీ పార్కు వద్ద ఉగాది ఉత్సవ సంబరం. మన తాడిపత్రిలో మన జేసీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో శ్రీ శుభకృతనామ సంవత్సరం సందర్భంగా మన పండుగ ఉగాదిని ఆనందాల నిండుగా జరుపుకుందాం. ఉగాది రోజున ప్రత్యేకంగా మహిళల కోసం సంప్రదాయ పోటీలు. దక్షిణాది రాష్ట్రాల నుంచి మహిళామణులు పెద్ద సంఖ్యలో ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. రాతిగుండు, ఇసుక బస్తాలు, ఇసురెత్తే పోటీలు నువ్వా నేనా అన్నట్టుగా సాగనున్నాయి. స్థానిక మహిళలకు కర్రసాము, lemon and spoon, needle and thread, tug of war, relay పరుగు పందెం వంటి పోటీలను నిర్వహిస్తున్నారు. మన తాడిపత్రి మహిళకు సైతం వివిధ రకాల పోటీలు. మన జేసీ సార్ నాయకత్వంలో మన పండుగ ఉగాదిని ఆనందంగా జరుపుకుందాం. అంతేకాదండోయ్, చిన్నారులతో నృత్య ప్రదర్శనలు కూడా ఏర్పాటు చేశారు. మరో ముఖ్య విషయం, అందరూ తెలుగుదనం ఉట్టిపడేలా సాంప్రదాయ దుస్తులతో రావాలండోయ్. పోటీల్లో గెలుపొందిన మహిళలకు కళ్ళు చెదిరే బహుమతులు ఉంటాయి.